పూజకి ఇప్పుడు అమ్మ వచ్చింది, అక్క, అన్న, వదిన, బావ వచ్చిర్రు. అసలైన వాళ్ళు ఇద్దరు మిస్ అయ్యారు అనమాట. రెండు బండ్లు పక్క పక్కన పోతుంటే అయితే మంచి ఫీలింగ్ వస్తుంది. రాముడు -భీముడు.
దేవతానుగ్రహ ఆయురారోగ్య ఐశ్వర్యాద్రస్సు.
బండి సూపర్ బస్సు మంచిగా ఉంది.
మరి ఎట్లుంటది బస్సు మరి?
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to manatruckvlogs. ఈరోజు వచ్చేసి మన బండ్ల పూజకి అయితే వెళ్తున్నాం అనమాట. మూడు బండ్లు, రాముడు -భీముడు. దీనికి యాక్చువల్లీ ఒక పేరు పెట్టాలనుకుంటున్నా. దీని పేరు వచ్చేసి హనుమంతుడు అని పెడదాం అనుకుంటున్నా. ఎందుకంటే హనుమంతుడు శ్రీరాముడిని సీత దగ్గర తీసుకెళ్ళి క్షేమంగా సీతను తీసుకొని వస్తాడు కాబట్టి మన బండి కూడా ఎవరు వెళ్ళినా కానీ వాళ్ళని కూడా క్షేమంగా తీసుకొని రావాలని చెప్పేసి దీనికి హనుమంతుడు అని పేరు పెడుతున్నా. ఓకే, ఇప్పుడు మనం మూడు బండ్లు తీసుకొని అయితే పూజకి వెళ్ళిపోదాం. సరే, ఫస్ట్ ఆఫ్ ఆల్ దీనికి వాషింగ్ చేయాలి. ఇక్కడ వాషింగ్ సెంటర్ ఉంటుంది, చేయించుకొని వెళ్ళి పార్కింగ్లో వాటర్ వస్తే ఆ రెండు బండ్లు కడుక్కొని రాముడు -భీముడు అవి కడుక్కున్న తర్వాత మూడు బండ్లు తీసుకొని పూజకి వెళ్ళిపోదాం. చలో బయలుదేరదాం. ఏదన్నా అయితే మంచి లోపల కూర్చుని ఫస్టే ఎక్కి కూర్చుని ముందే రెడీగా. బా
నవ్వు దొరుకుతుంది.
అమ్మా అంటుందిగా.
ఏ పర్లేదు,
గేరాడు చూడు ఎంత బుడ్డ ఉంది. ఏదన్నా నీకైతే మంచి సెట్ అవుతుంది బస్సు.
అదే కానీ
ఏదన్నా ఈరోజు చూసురు కదా, పంచ కట్టిండు, తెల్లంగా వేసిండు, మంచి పచ్చ టోపు పెట్టిండు, సెల్లు చేతిలో పట్టిండు, చెప్పులు మాత్రం జబర్దస్త్ చెప్పులు వేసిండు. మన బన్నీ కూడా వస్తుండు, అందరు వస్తున్నారు.
ఇప్పుడు ఇంకా
మన వరకు వెళ్తున్నాం, ఎవరిని అయితే ఇన్వైట్ చేయలేడు. మిస్ అయింది ఎవరంటే స్మైలీ, నాని, మా తాత ముగ్గురు మిస్ అయ్యారు. ఇప్పుడు అన్న వాళ్ళు అందరూ అయితే వెనకాల వస్తారు. మేము బస్సు మన లారీలు తీసుకొని అయితే వెళ్ళిపోతున్నాం. పాసింగ్ చేయించుకొని మూడు బండ్లు కడుక్కొని దండలు ఇట్లా అన్నీ తీసుకున్నాం, పూజా సామాన్లు మొత్తం. అమ్మ అయ్యా
ఏంది
ఏంది
రైట్ ఏందో రైట్ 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 రాని కట్ చేసుకో, కట్ చేయి, చక్కగా చేసుకో, తోట చక్కగా.
రేటానే ఏదన్నా తీసుకో. ఓ చూడు, ఓహో ఆహా ఓహో తొండాలు ఎట్టున్నాయి, ఏనుగు తొండాలు ఉన్నట్టు బస్కి ముందల
ఇప్పుడు అవునేవా సైడ్ మీద నేను ఇక్కడ చూస్తున్నా, అవి ఇంత పొడుగున్నాయి, అట్లా ఉన్నాయి.
ముందల వెనకాల అన్నీ చూసుకోవచ్చు మనం, ఎట్లా అంటే అట్లా
ఏ సూపర్ డీలక్స్ ఉన్నట్టే ఉన్నాయిగా.
స్పీడ్ పోవచ్చు మంచిగా. ఓ ఓహో కసకస చేపెట్టటు
కసకసలు ఆడుతుందిగా ఇదే. ఏ చెయ్యి అడగ నువ్వు.
అల్లంగా పెట్టు, జరుగు తలకాయది.
Washing washing. ఇంకా పో, ఇంకా పో.
రైటా? చలో ఎప్పుడైనా ఈయనే చేపిస్తాం వాషింగ్.
ఓ
ఇక్కడ వాషింగ్ చేయించుకొని బయలుదేరదాం. డోరేస్తా
ఇది ఎట్లంటే ఓ చేటు
గట్టి కూర్చో.
ఓ తీయవు ఇది
తీసుకో, నువ్వు నువ్వు నువ్వు
నాయన. లే
ఓ అమ్మ
తుసు తుసు అంటుంది ఇది. మనం ఎప్పుడు ఎక్కలే, ఏ ఇది ఎక్కలేదు.
దిగా దిగు తాత, నిమ్మలంగా దిగు, కింద పడేవు. తీయనా?
సూపర్ ఉందా? ఏ దుమ్మ చూస్తున్నా నాయన అల్లొచ్చా జరా. బండి తాత సర్వీసింగ్ చేయాలి.
మోతాదు ఉన్నాడు బస్సుకు తగ్గట్టు. తెల్ల బస్సు, తెల్ల బట్టలు వేసుకొని ముద్దు ఉన్నాడు, తెల్ల మీసాలు, తెల్ల జుట్టు, అంతా బాగానే ఉంది. యాదన్నకైతే సెట్ అవుతుంది ఈ బస్సు. యాక్చువల్లీ యాదన్న పంపిద్దాం అనుకుంటున్నా, ఇంకా లారీ మీద వద్దనుకుంటున్నా. ఇంకా మాకు ఎట్లా ఉన్నారు కదా బన్నీ వీళ్ళందరూ ఉన్నారు కాబట్టి యాదన్న అయితే ఇక మా బావ యాదన్న ఇద్దరు పోతారు, మంచిగా ఉంటుంది, వాళ్ళిద్దరు సెట్ అవుతుంది. ఇద్దరు ఫస్ట్ బావకే పరిచయం అనమాట, బావనే నా దగ్గర పంపించిన, అందుకని యాదన్న పంపిద్దాం అనుకుంటున్నా. బండికి ఈయనకు మంచి సెట్ అవుతుంది, ముద్దు ఉన్నారు ఇద్దరు ఒక తీరుగా, అట్లా అని చెప్పేసి యాదన్న పంపిద్దాం అనుకుంటున్నా. ఇక పైన పైన వాటర్ కొడతారు, ఈ సబ్బు పెట్టి సో సర్ఫ్ పెట్టి ఇట్లా ఫోమ్ గిట్టి ఏం చేయరు అనమాట.
పోవడమే
వాషింగ్ నార్మల్గా వాటర్ కొట్టేస్తారు, ఎందుకంటే పూజకి వెళ్తుంది కాబట్టి ఇప్పుడు మనకు అంత టైం కూడా లేదు. పైన పైన వాటర్ కొట్టేసి మనం బొట్లు ఇట్లా పెడితే అంత దుమ్ము దుమ్ము ఉండొద్దు అని చెప్పేసి వాటర్ కొట్టిస్తున్నాం నార్మల్గా.
పైన కొట్టు తమ్ముడు.
బొట్లు అవి పెడతాం కాబట్టి టైర్లు నీట్గా ఉండాలి. అలా పోదామా? వాషింగ్ అయిపోయింది.
ఇది అనిపిరక
ఏది ఆన్ బ్రేక్? ఇది ఆన్ బ్రేక్.
ఏది ఏ ఆఫ్ లివర్ అది.
ఇది ఏ లివరు? ఆఫ్ లివరా? ఇదే హాఫ్ లివర్, తాళం తిప్పితే ఆఫ్ అవుతుంది.
మరి ఇదేంటిది?
అది హ్యాండ్ బ్రేకే.
ఇది ఆన్ బిరకు
ఇదేమో డిస్క్ బ్రేకు.
అదేం లేదు కానీ
డిస్క్ బ్రేక్ కావాలంటే చూడు, ఇంక ఇది వదిలితే డిస్క్ బ్రేకు అది, ఇదేమో హ్యాండ్ బ్రేకు.
ఆన్ బిరకు.
ఇట్లా అంటే కథం. ఇక
రాని రాని ఓయ్యా డ్రైవర్ సాబ్ రాని, నీకు తలకాయ తలకాయ అందలేదు కానీ నాకంటే ఎక్కువ చిన్నగా చక్కగా కట్టే రాని, కొంచెం లైట్గా రాని రాని హే రాని, కొంచెం రైట్గా కట్ చేసుకుని రాని రాని, కొంచెం లెఫ్ట్ కట్ చేసుకో రాని, కట్ చేసుకో, లెఫ్ట్ కట్ చేయి, లెఫ్ట్ కట్ చేయి రాని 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 రైట్ రైట్ రాగురా నాయన, రాగు ఆగు ఆగు అయ్యా సార్ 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 ముందు పోయి. అమ్మ బంపర్ కాడ ఉన్నోడు కూడా కనపడుతుంది కానీ, బంపర్ కాడ ఉన్నోడు కూడా కనపడుతుందిగా. మన తమిళనాడు బండి కానుకున్నట్టే ఉందిగా.
ఎందుకంటే మంచి సెట్ అవుతుంది ఇది.
మోతాదు నాకు తగ్గట్టు. మరి ఎప్పుడు నీటి నీసులు ఉండాలి ఆ బండి.
నీ లెక్క బీడీలు గీడీలు తాగితే పనికిరాదు ఇలా.
అదే వచ్చింది పో నాయన, బతకలేను నేను. అది లేని నేను బతకలేను.
బతకలేవు, బీడీలు ఎన్ని బతకలేడు ముసలోడు.
ఏ తలకాయ ఖరాబ్ అయితే నాకు ఊరికనే అది వేస్తే జర సెటిల్మెంట్ అవుతుంది. అది తాగితే అది తలకాయ ఖరాబ్ అయింది అనుకో, ఏదైనా ఎంత పిచ్చి పిచ్చులు అవుతా, అది తాగితే జర సెట్ అయిపోతా మళ్ళా.
ట్రీట్మెంట్
ఓకే, ఇది ఎట్టని ఏమో సంజయ్ సారు, ఏ అమ్మో ఏది బాగుందే ఇది మెటీరియల్
చెప్పండి సార్. ఏమైనా ఎటు పోయినా అప్పటి నుంచి కనిపిస్తలేవా అసలు? తెల్ల తెల్ల డ్రెస్సు, టోపీ పెట్టినా.
జరాగు ఎదుడు అయ్యా అయ్యా తను ఎంతమంది వచ్చి అందరూ వచ్చినాను మన పిల్లలు.
వచ్చారు వచ్చారు వచ్చారు, అందరూ వచ్చారు.
అయ్యా మన సంజయ్ సార్ ఈయన మన ఏజెంటు, మనకు ఈడికి రాగానే మాకు ఏజెంటు ఈయన సంజయ్ సారు.
ఓ
ఆ అబ్బు ఓ మన బండి బండి మా బండి పోతుండు, కాలేజీ పోతుండు. ఆ జుట్టు చూడాలి ఏం చక్కగా చేసుకున్నా ఆయన. ఈరోజు చిన్ను చిన్ను వీళ్ళిద్దరు అబ్బు ఈయన. ఏయ్ పోరారి బండి ఏ చూడు, అబ్బా సూపర్ పోరా, కాలేజీ పోరగాడు. ఓ ఓయ్యా నువ్వు భలే బస్సు తోలుతావయ్యా నువ్వు, నీతో నీ జీతం ఇచ్చిన కూడా దానికే. మరి ఓసా నువ్వు తెల్ల బట్టలన్నీ ఖరాబ్ అయిపోయి సీట్లు రాసుకొని. డ్రైవర్ సాబ్ జర టీవీ పెట్టవా ఎట్లుందో చూద్దానే. ఇక్కడేనా ఇక్కడనే అడగండి అమ్మ, మనకి తోక తెలియదా మూతి తెలియదా ఇది ఎక్కడ ఇక్కడనా?
ఏమనకు ఉండండి.
అమ్మో మనకు తెలియదు నాయన. బస్సులో అయితే మాత్రం సూపర్ ఉంది బస్సు అయితే. మన ఎక్కడికైనా పోవాలని టూర్కి పోవాలన్నా ఏడికి పోవాలన్నా మన ఫ్యామిలీ అంతా మన చుట్టాల పక్కల ఉన్న మంచిగా వెళ్ళిపోవచ్చు ఈ బస్సు అయితే. యాప్గా ఏసీ ఏసో బూసో ఉన్నది, ఏంది ఏసీ ఏసీ ఉంది, మళ్ళీ టీవీ ఉన్నది, కలర్ టీవీ, మళ్ళీ జబర్దస్త్ ఉంది ఇది మాత్రం. ఏ తీసుకుపోలే నేను ఒకసారి తీసుకుపోతా ఈ బండి, పోయి టూర్ అన్నీ తిరిగి రావాలి, పోయి వస్తే మంచిది.
రెండు బండ్లు అయితే వాషింగ్ చేసుకొని వెళ్ళిపోదాం. అద్దాల మీద దుమ్ము ఎక్కువ పడ్డది. టైర్లకు బొట్లు పెడతాం కాబట్టి టైర్లు కూడా నీట్గా ఉండాలి. పౌడర్ కొట్టించినాం కాబట్టి పౌడర్ పౌడర్ అయినాయి టైర్లు. భీముడు బయలుదేరిండు బయటికి పూజకి. మన భీముడిని తీసుకొని బయటకు వచ్చేసినాం. రాముడు కూడా వస్తుండు వెనకాల. రెండు యూటర్న్ తీసుకొని మన బస్సు అవతల సైడ్ పెట్టినాం. మళ్ళీ ఇటు ఎందుకు రావడం అని చెప్పేసి అటే వెళ్ళిపోవాలి ఆందోళన మైసమ్మకి. రెండు బండ్లు కలిసి ఆ వెనకాల బస్సు వస్తుంది. మూడు బండ్లు తీసుకొని వెళ్ళిపోయి గుడి దగ్గర పెట్టేసి అన్ని దండలు ఇట్లా అన్ని కట్టుకున్నాం అనుకో అయిపోతుంది. వచ్చేటప్పుడే తీసుకొచ్చినాం పూజ సామాన్ అంతా. బా సౌండ్ మస్తు వస్తుంది బండి. ఆరన్ అయితే రెండు ఆరన్లు సేమ్, ఆ బండికి ఈ బండికి రెండు సేమ్ తెప్పించినాం. ఇలాంటి దొరకలేదు. ఈ ఆరన్ దొరకకపోతే మన అనకాపల్లి నుంచి తెప్పించినాం నాగప్పారావు మన ఫ్రెండ్ తోటి. అప్పుడు కూడా ఆయనే ఇప్పించిండు ఆరను, ఇప్పుడు కూడా ఆయన ఇప్పించిండు. దీంట్లో నాగిని ఉంటుంది, చాలా రకాల ఆరన్లు ఉంటాయి. కాకపోతే మనకి ఇది ఒకటే బాగుంటుంది ఆరన్.
కొత్త బండి మజా వస్తుంది బండి నడుపుతుంటే, తప్ప తప్పలేస్తుంది బండి. ఇక్కడ ఆపుకొని అన్న వాళ్ళు మన కోసం వెయిట్ చేస్తుర్రు, వాళ్ళతో కొద్దిసేపు మాట్లాడి 3 బండ్లు తీసుకొని బయలుదేరదాం. ఇక సంజయ్ అన్న బస్సు తీసుకొస్తుండు, అబ్బు వాళ్ళు ఈ బండ్లో వస్తారు, కొత్త బండ్లు. ఎందుకంటే యాక్చువల్లీ ఈ బండి వాళ్ళే నడపాలి, అందుకనే వాళ్ళనే తీసుకురమ్మని చెప్పిన. నేను వచ్చేసి ఇంతకుముందు రాముడు ఉన్నాడు కదా, దాంట్లో వచ్చేస్తా. మన బండిలో ఎప్పుడు అదే నడుపుతాం కాబట్టి నాకు జర అదంటే ఇష్టం. పూజకి వెళ్తున్నాం కదా, ఆ బండితో పాటు మనం వెళ్ళాలి. వాళ్ళ దగ్గర ఉంటుంది బండి, వాళ్ళ చేతులకే పెట్టేసిన. ఎంత రష్ ఉందో ఇంకా టెంపుల్ దగ్గర. మనం ముందు వెళ్ళేసి బండ్లు పెట్టేస్తే ఏమన్నా బండ్లు ముందలు ఉంటే అవి పూజ చేపించేసి పంపించేస్తారు, మన సీరియల్ ప్రకారం చేస్తారనమాట. పొద్దు పొద్దున్నే వెళ్ళాలి కానీ మనకి కడుగుడు తూడుసుడు చేసుడు అవన్నీ ఉండేసరికి ఆ పూజ సామాన్లు తీసుకునేసరికి చాలా లేట్ అయిపోయింది. ఇది 2 సంవత్సరాల నుంచి నడిపి నడిపి బండి అలవాటు మనకి. అందుకనే నేను వాళ్ళు ఎట్లా ఆ బండి మీద వెళ్తారని వాళ్ళకి ఆ బండి ఇచ్చేసిన. కొత్త బండి నడపాలి పాత బండి నడపాలని అట్లా ఏమి ఉండదు నాకు. ఈ బండి అంటేనే ఇష్టం. అది వాళ్ళ కోసమే స్పెషల్గా దాన్ని అంత మంచిగా చేయించి వాళ్ళకి ఇచ్చేసిన. ఇంకా ఇప్పుడు వాళ్ళ చేతిలో పెట్టిన పూజ అయిపోయిన తర్వాత లోడ్ పెట్టి పంపించేస్తా అదే బండి. తర్వాత నేను ఈ బండి ఒక 2 డేస్ టైం ఉంది నాకు, కొంచెం పనులు ఉన్నాయి ఆ పేపర్లు అవి చూసుకునేటి, అవన్నీ కంప్లీట్ చేసుకొని 2 డేస్లో లోడ్ పెట్టుకొని ఈ బండిలో వెళ్తా. వాళ్ళు ఒకవేళ ఎందుకంటే చేపల లోడ్ అయ్యి కొట్టాలంటే వాళ్ళకే ఐడియా ఉన్నదన్నమాట. అందుకనే వాళ్ళు ఆ చేపల లోడ్ ఏది వచ్చినా కానీ వాళ్ళు చూసుకోగలుగుతారు కాబట్టి ఆ బండి స్పెషల్గా చేపలకి తయారు చేయించి వాళ్ళకి ఇచ్చి వాళ్ళ హ్యాండ్ ఓవర్ చేసేసిన ఆ బండిని. ఇక వీల్ క్యాప్స్ ఎట్లా కనిపిస్తున్నాయో 2 బండ్లు ఒక లైన్లో వెళ్తుంటే మంచి కలర్ఫుల్ వీల్ క్యాప్స్ తోటి బండ్లు అయితే మంచి లుక్ కనిపిస్తున్నాయి. ఆసం అనిపిస్తుంది ఫీలింగ్ అయితే. మీకు ఎట్లా అనిపిస్తుంది అనేది కూడా కామెంట్ చేయరు. మన బస్సు అయితే వెళ్తుంది, ముందర చూస్తారు కదా, మన రాముడు భీముడు లుక్ అయితే అదిరిపోతుంది. 2 బండ్లు ఎప్పుడు కలిసి తిరుగుతాయో తిరగవో ఇంకా ముందు ముందు. ఎందుకంటే మనది ఒక బండి ఏమో కంటిన్యూ వాళ్ళు ఎక్కడ నచ్చితే అక్కడ లైన్లో ఒక లైన్లో అయితే తిప్పడానికి వాళ్ళు పెట్టుకుంటా అన్నారు. ఎందుకంటే వాళ్ళకి ఏపీ నుంచి మన గౌహటి సైడు, అగర్తల సైడు, ఐజోల్ సైడు ఆ రూట్లోనే తిరుగుతుంది కంటిన్యూగా. మన బండి వచ్చేసి ఈ బండి నేను ఎప్పుడు తిరిగే బండి మన రాముడు ఉన్నాడు కదా, ఇదైతే కంటిన్యూగా నేను మామూలుగా ఎక్కడ నాకు నచ్చితే అక్కడ వెళ్ళిపోతాను. లొకేషన్ ఎటు సైడ్ మార్కెట్ ఉంటే అటు సైడ్ వెళ్ళిపోయి ఎక్కడ లొకేషన్ వెళ్ళాలనిపిస్తే ఆ లొకేషన్కి వెళ్ళిపోతాను ఇంత ముందులానే. ఆ బండి మాత్రం అట్లా కాదు, వాళ్ళకి నచ్చిన లైన్లో ఒక లైన్లో తిప్పుకుంటారు. ఇక వాళ్ళకైతే కమిషన్ బేస్ అనమాట, శాలరీ వాళ్ళ దగ్గరనే ఉంటుంది. ఇక వాళ్ళ సొంత బండిలాగా నడుపుకుంటారు. సర్వీసింగ్ టైం వచ్చినప్పుడు మనం దగ్గర పోయి సర్వీసింగ్ చేయించడం అది చేయించుకుంటాం. ఇక నిన్న మొత్తం వర్క్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాతనే పూజకి వెళ్ళాలని చెప్పేసి ఈ రోజు వరకు ఆపినాం అనమాట. యాక్చువల్లీ నిన్ననే పోవాలి పూజకి, కాకపోతే వీల్ క్యాప్స్ ఆ యాంగ్లర్స్ కట్ చేయించిన తర్వాత వెళ్దాం, మళ్ళీ మళ్ళీ పని పెట్టుకోలేమని చెప్పేసి ఇట్లా ప్లాన్ చేసుకున్నాం అనమాట. ఈ రోజు ఇక మొత్తం 2 బండ్ల పని కంప్లీట్ అయిపోయింది, ఏ చిన్న పని కూడా లేదు. ఇక ఎందుకు ఇదంతా టైం వేస్ట్ అన్న, వీల్ క్యాప్స్ కలర్ వేపిస్తారు, ఒకసారి వీల్ క్యాప్స్ పోతాయి మళ్ళీ వేపిస్తారు మళ్ళీ పెడతారు అంటే అదేంటంటే ఒక సోక్ అనమాట, బండి మీద ఉండే మోజు, అదొక ఇంట్రెస్ట్ అనమాట. డ్రైవింగ్ పైన లారీల పైన ఒక పిచ్చి. ఇంకా కొందరు అయితే దారుణంగా రేడియో వేయించి అయ్యి అంట పెడతా ఉంటారు, లోపల బొమ్మలు అయ్యి ఎలా వేస్తారు, మామిడికాయల బొమ్మలు అయ్యేందో యాపిల్స్ బొమ్మలు, ఈడ బొమ్మ ఆడ బొమ్మ ఇవన్నీ పెడతా ఉంటారు అనమాట. అదంతా ఒక మోజు అనమాట, బండి మీద ఒక ఇంట్రెస్ట్, అబ్బా నా బండి ఇట్లుండాలి అట్లుండాలి, వాళ్ళకి సంతోషం అది చేసుకోవాలని చెప్పేసి. అట్లా నాకు కూడా ఒక ఇంట్రెస్ట్ అనమాట. వీల్ క్యాప్స్ అనేవి పెడితే బండికి ఒక లుక్ వస్తుంది, బండి వెళ్తున్నప్పుడు ఇంకా వేరు ఉంటుంది అనమాట. పక్కన వాళ్ళు చూస్తుంటే అది వేరే లుక్ కనిపిస్తుంది. 10 బండ్లలో కూడా మన డిఫరెంట్ లుక్ కనిపిస్తుంది. మామూలుగా ఉన్న వైట్ వీల్ కప్స్ని నేను వైట్ ఆర్ట్కి మొత్తం కలర్స్ వేసిన, 3-4 రంగులు వేసేసి దాన్ని డిఫరెంట్ రెయిన్బో కలర్లో చేయించిన అనమాట వీల్ క్యాప్స్.
ఇగో నేను ఏడుతున్నా ఈ రెండుకి సమానంగా తీసుకోవాలని చెప్పంటారా? ఏమంటారు?
పోనీ నువ్వు
పోతా పక్కన పక్కన వస్తే ఇట్లా బండి సూపర్ ఉన్నదా? బస్సు మంచిగా ఉంది.
మరి ఎట్లుంటది బస్సు మరి? అది గుద్దు.
హనుమంతుడు భీముడు ఇద్దరు వెళ్ళిపోతారు బంక్లో పోయి డీజిల్ కొట్టించేసుకుంటారు. భీముడిలా మనకి డీజిల్ లేదనమాట, తక్కువ ఉంది. ఆ రోజు మన బాడీ బిల్డింగ్ చేయించేటప్పుడు ఒక 5,000 కొట్టించినాం స్టార్టింగ్ వెళ్ళేటప్పుడు. తర్వాత రిజిస్ట్రేషన్కి వెళ్ళి వచ్చినాం, ఇంకా మళ్ళీ ఇప్పుడు టెంపుల్కి వెళ్తున్నాం, తక్కువ ఉంది. ఎందుకైనా మంచిది అని చెప్పేసి ఒక 10,000 కొట్టించేసుకున్నాం అనుకో, అట్లా పడి ఉంటుంది. వెళ్ళిపోతుండు భీముడు. బా ఏం లుక్ కనిపిస్తుంది. లెఫ్ట్ సైడ్ ఆడ ఇండియన్ ఆయిల్ బంక్ ఉంటుంది, అందులోకి వెళ్ళి పెట్టుకొని డీజిల్ కొట్టించేసుకొని వచ్చేస్తారు. మళ్ళీ మనం ఫాలో అవుతారు. రెండు బండ్లు పక్క పక్కన పోతుంటే అయితే మంచి ఫీలింగ్ వస్తుంది. రాముడు భీముడు చాలా అందంగా ఉన్నాయి రెండు, చూడడానికి సేమ్ లుక్ ఉన్నాయి. కాకపోతే ఒక ఛానల్ పేరు ఒకటే డిఫరెంట్. యూట్యూబ్ సింబల్ మధ్యలో వస్తుంది, మన భీమునికో స్టార్టింగ్లో వస్తుంది, మన రామునికో మధ్యలో వస్తుంది. మిగతా లుక్ అంతా సేమ్ ఉంటుంది, కొంచెం రేడియం డిఫరెన్స్ అంతేగాని మిగతా అంతా సేమ్ టు సేమ్ ఉంటుంది బండి. పంజాబ్ క్యాబిను ఇలా మూడు బండ్లు కలిసి పూజకి వెళ్ళడం మళ్ళీ ఎప్పుడు జరుగుతుందో ఏమో. ఎందుకంటే ఇక బస్సు కిరాయిలో పోతుంది, వాళ్ళు ఒక వేరే కిరాయిలో పోతారు, మేము వేరే రూట్లో పోతాం. అంతా ఇక గజిబిజి గజిబిజి ఉంటుంది అక్కడ ఇక్కడ తిరుగుడు. టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇక్కడ లెఫ్ట్ తీసుకొని మొత్తం చుట్టూ తిప్పుకొని వచ్చి గుడి ముందర పెట్టాలి మూడు బండ్లు. ఆల్రెడీ అమ్మ ఇంకా అక్క వాళ్ళు, బావ, అన్న వాళ్ళు, వదిన వాళ్ళు అందరూ అయితే వచ్చేస్తున్నారు రెడీగా. ఇంకా మేము బండ్లు తీసుకొని వెనకాల చిన్న వచ్చేసినాం, దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇక్కడ మలుపుకొని పెట్టాలి అట్లా బండ్లు, పైన పోయి మలుపుకొని వద్దాం. బండ్లు ఆడ రోడ్డు మించి కట్ అయితే కట్ కావు, మళ్ళీ రోడ్డు మీద వచ్చే హెవీ వెహికల్స్కి ఇబ్బంది అవుతుంది, బస్సులు వీళ్ళ స్పీడ్ వస్తాయని చెప్పేసి లోపలికి పోయి మలుపుకొని వస్తున్నాం ఒకసారి మూడు బండ్లు. ఫస్ట్ మన రాముడు వెళ్తుండు, తర్వాత హనుమంతుడు వస్తుండు, తర్వాత భీముడు.
ఇప్పుడైతే నేను పట్టుకుంటా కట్టు, హైట్ ఉన్నావుగా. ఇప్పుడైతే దండలు అయితే కడుతున్నాము మంచిగా. మూడు బండ్లు, రాముడు భీముడు. ఆ బండి పేరు ఉండే, ఆ బండి పేరు ఉండే
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
లక్ష్మణుడా, లక్ష్మణుడా, హనుమంతుడా, హనుమంతుడు, హనుమంతుడు కట్టాలి. నేను మీదికి ఎవరన్నా సెంటర్ ఉండాలని మంచిగా ఉంటుందని. నీ దండ కలపన్నా మాట నువ్వు కట్టుకున్నా ఇట్లా ఇట్లా కడతానా? మన పూలదండ సెంటర్ మంచిగా వచ్చింది, సూపర్. నన్ను ముఖం మీద తీ నువ్వు
బొట్లు పెడుతుర్రు. ఇది వచ్చేసి పటిక అంటారు. ఇది బండిలో కడితే మంచిగా ఉంటుంది అనమాట. దిష్టి బొమ్మ ఉంటుంది కదా, దానికన్నా పవర్ఫుల్ అనమాట ఇది. పూజకి ఇప్పుడు అమ్మ వచ్చింది, అక్క, అన్న, వదిన, బావ వచ్చిర్రు. అసలైన వాళ్ళు ఇద్దరు మిస్ అయ్యారు అనమాట. మన బండ్ల పైన పేర్లు చూస్తారు కదా, స్మైలీ నాని అని చెప్పేసి ప్రతి బండి పైన ఉంటాయి, బస్సు పైన కూడా ఉంటుంది. మా అల్లుడు, మా కోడలు అనమాట. వాళ్ళు ఇప్పుడు హాస్టల్లో ఉర్రు, అందుకని చెప్పేసి వాళ్ళు రాలేరు. ఇంకా మా నాన్న రాలేరు, మా తాత రాలేరు. నాన్న వచ్చేసి డాగ్స్ ఉన్న ఇంటి దగ్గర వాటి కోసం అక్కడే ఉన్నాడు అనమాట. ఏముందిలే మీరు వెళ్ళరా అని చెప్పేసి అమ్మను పంపించిండు. ఇంకోటి వచ్చేసి మా తాత రాలేడు అనమాట. ఆయన కొంచెం ఏజ్ పర్సన్, బస్సులో ఎక్కడ దిగడం అంత ఇబ్బంది ఎందుకని చెప్పేసి ఆయన కూడా తీసుకురాలేదనమాట.
అందుకు మంచిగా కలిసి వస్తుంది, ఎందుకంటే మంచిగా లుక్ వస్తుంది మనకంటే. అవి స్టిక్కర్లు అవి చేసిన చేత బాగా మనకు లుక్ రాదు. కానీ హనుమంతుడు చూడు ఎట్లా ఉంటాడు, ఇక పెట్టినాక సూపర్ వస్తాడు. ఏది ఇది నేను రేపు వచ్చే ట్రిప్లో మనమే వెళ్ళేది. మన ఐజులో ఇజ్జులో వెళ్ళ ఐజులో ఏ టూర్ పోదు నాయన, టూర్ పోతులు బండియా.
క్యాబిన్ లోపల స్టీరింగ్లకు బొట్టు పెట్టాలంట, మననే పెట్టుకోమంటారు. పైకి ఎక్కుతాయి తాత.
తాత తాత ఏ తాత పోయి అన్న పోయిండు, తాత కాడికి వచ్చిండు. ఫస్ట్ ఏం కానీ స్టీరింగ్ మధ్యన సెంటర్లో మన మీటర్ బోర్డు కాడ ఒక బోట్లు అంతే.
తాత కాకపోతే నువ్వు వచ్చి మొగనువా? నామో
డాష్ బోర్డుకి పెట్టు, లైలాండ్ సింబల్ ఒక బొట్టు పెట్టి చాలు.
ఓం నమ శివాయ.
మకాలు మళ్ళీ గుమ్మరిస్తా మళ్ళీ అనుకున్నావా? ఏలే బాగానే ఈ బొట్లకాడ పరగాసే ఉంది మీరు
తాత
చూసారా?
ఆగమంటావు నువ్వే, అన్ని నువ్వే అంటావు.
అబ్బా
పెట్టేశారు.
ఏ బాగా
ఏం లేదు దీనికి.
బండి చూడు మన. నేను తుడతావు తుడతావు తుడతాగే తుడతాగే.
చూసినావా ఇక?
హాయిగా తుడతా.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. ఓం ఆచమ్యం కేశవాయ స్వాహ. నరరామద్రవ సంకర్షణ వాసుదేవ ప్రజుమ్నానధ పురుషోత్తమ అధోక్షయ నాహ భోగం సత్యమోం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఉమాభూజ్యోతిరసోమృతం బ్రహ్మభూర్భువస్సువరోం. మమ అనుకోండి అందరూ. మమ మమ ఉపాతే మానస అస్మాకం సహ కుటుంబానాం క్షేమ మనీయం సమర్పయామి. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం ఓం సద్యో జాతం ప్రపద్యామి. సద్యో.
నాకేమో నా అబ్బాయికి తీసుకో.
శతమానం భవతి యథాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
వాళ్ళిద్దరికి ఇచ్చే తీసుకో.
మైసమ్మ దేవతానుకటాక్షం ఆయురారోగ్య ఐశ్వర్యాద్రస్తు దినదిన ప్రవర్తమాన యోగ్యతా ఫలసిద్ధిరస్తు తథాస్తు.
అది తల మీద తలకాయ పెట్టు.
ప్రపంచంలో తల్లిని మించిన యోధులు ఎవ్వరూ లేరు.
నెక్స్ట్ ఇయర్ వరకు పెళ్లి చేసుకున్నాక సస్టింగ్ కదా అంతే.
ఓకే, పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు వెళ్ళిపోతున్నాం బయలుదేరి. ఈరోజు పార్కింగ్లో పెట్టేసి రేపైతే ఈరోజు నైట్ లోడ్ మాట్లాడేసి రేపు లోడింగ్కి బండి పంపించేసి వెళ్ళిపోతారు అబ్బు వాళ్ళు. నెక్స్ట్ నేను మండే రోజు అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. యాక్చువల్గా కొత్త బండి శనివారం రోజు లోడ్ పెట్టొద్దని అంటారు. యాక్చువల్ అదే బండి ఇచ్చి పంపిద్దాం అనుకున్నాను. కాకపోతే మన రాముడు ఉన్నాడు కదా, అన్ని ఇచ్చేసి పంపించేద్దాం వాళ్ళతో పాటు. నెక్స్ట్ నేను ఇది తీసుకొని వాళ్ళని అటాచ్ అయినప్పుడు బండ్లు ఎక్స్చేంజ్ చేసుకుంటాం. మళ్ళీ మధ్యలో కలిసినప్పుడు అస్సాం రూట్లోనే వెళ్తుంటాం, మేము కూడా అటు సైడ్ వెళ్తాం. అటు వెళ్ళినప్పుడు వాళ్ళకి బండి ఇచ్చేసి ఆ బండి తీసుకొని మేము ఎక్స్చేంజ్ చేసుకుంటాం, బయలుదేరి వెళ్ళిపోతాం. తల్లి ఆందోళన మైసమ్మ తల్లి చల్లగా చూడు, మా బండ్ల గిరాకు వచ్చేలాగా చూడు. మళ్ళా వచ్చే సంవత్సరం నీ దగ్గరకు వచ్చి పూజ చేయించుకొని పోతాం, అంతా మంచి జరిగేలాగా చూడమ్మా.
మంచిగా వచ్చి పూజ చేసిపోతాం.
ఇక్కడ యూటర్న్ చేసుకొని వెళ్ళిపోయి పార్కింగ్లో పెట్టేసుకొని ఒకసారి మన బస్సుతో ఒక వీడియో తీసుకుందాం. అది చాలా రోజులు అవుతుంది, మొన్నటిదాకా కంటిన్యూ తిరిగింది. మీ అందరి సపోర్ట్ వల్ల బస్సు కూడా కిరాయిలు మంచిగా ఉన్నాయి. దేవుని దయ వల్ల, మీ అందరి దయ వల్ల బస్సు మంచిగా నడుస్తుంది. ఇంకా లారీ కంటే ఇక ఇది తెలిసిందే. కాకపోతే అందరు లారీ లారీ అంటారు కానీ లారీలో ఇన్కమ్ ఎక్కువ ఏం లేదు. కాకపోతే మనకు సైడ్ ఇన్కమ్ ఉంది కాబట్టి, మనకు తెలిసిన కొన్ని పరిచయాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళ ద్వారా మనకి ఇది కొన్ని కిరాయిలు అనేవి మంచి దొరుకుతున్నాయి కాబట్టి నడుస్తుంది. కానీ చాలా వరకు అయితే కిరాయిలు చాలా దారుణంగా ఉన్నాయి. లాసులు నడుస్తుంది అంతా. లారీ వల్ల బిజినెస్, డీజిల్ రేట్లు పెరగడం, కిరాయిలు తగ్గడం చాలా దారుణం అయిపోయింది. నేను నన్ను ఒక సజెషన్ తీసుకోవచ్చా అని అడిగితే నేను వద్దనే చెప్తా. ఎందుకంటే నాకు కొన్ని పరిచయాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళ వల్ల నేను కిరాయిలు మంచి మాట్లాడుకొని వెళ్ళగలుగుతున్నా. కానీ అందరికీ అట్లా లేవు, చాలా దారుణంగా ఉన్నాయి కిరాయిలు. పోయినా కానీ మార్కెట్ బాగలేదు. వానదేవుడు కూడా మనకు కరుణిచ్చిండు, మనల్ని ఆశీర్వదిస్తుండు అనమాట. వాన చినుకులు అక్షంతలాగా వేసి మీ సపోర్ట్ ఉండాలి, దేవుడి సపోర్ట్ ఉండాలి, యాదన్న సపోర్ట్ ఉండాలి, అందరి సపోర్ట్ ఉండాలి.
మన భీముని అయితే పార్కింగ్ చేస్తున్నాం. భీముని రాముని పక్క పక్కనే పార్కింగ్ చేసేసి మన హనుమంతుడు ఉండు కదా, అది తీసుకోవాలి, ఎందుకంటే కిరాయి ఉందన్నమాట రేపు. అందుకని చెప్పేసి అది తీసుకొని వెళ్ళి ఇంటి దగ్గర పెట్టేసుకుంటే బావ రేపు ప్యాసింజర్స్ వస్తారు, వాళ్ళు ఎక్కించుకొని కిరాయికి వెళ్ళిపోతారు. సక్సెస్ఫుల్లీ పూజ అయితే కంప్లీట్ అయిపోయింది, పార్కింగ్లో పెట్టేసినాం. రేపు లోడ్ మాట్లాడుకొని వెళ్ళిపోవడం. ఇంకా ఇక్కడ చూస్తారు కదా, మనకి వర్షం పడుతున్నప్పుడు వైపర్లు అయితే ఎంత పెద్దగా ఉన్నాయో. మన లారీలో చూస్తే మాత్రం ఎట్లా అనిపిస్తుంది, ఇది మొత్తం ఇట్లా పెద్దగా ఏనుగు తొండ ఉన్నట్టే ఉన్నాయి ఆ వైపర్లు ఇట్లా. సౌండ్ సిస్టమ్ ఉంది మన దాంట్లో, ఏసీ ఉంది, ప్రతి ఒక్కటి ఉంది. కూడా వెహికల్ కావాలని అనుకుంటే మీరు ఎటైనా టూర్స్కి వెళ్ళాలనుకున్నా, టెంపుల్స్కి వెళ్ళాలనుకున్నా, ఫంక్షన్స్ ఉన్నా, పెళ్ళిళ్ళ ఫంక్షన్స్ ఉన్నా, ఏ ఉన్నా సరే బస్సు కావాలనుకుంటే 22 సీటర్ బస్ ఇది. మీరు కావాలంటే ఇక్కడ నెంబర్ పెడుతున్నా, ఆ నెంబర్ కాంటాక్ట్ కండి. ఆ నెంబర్ కాల్ చేసినట్టయితే మీరు బండి బుక్ చేసుకోవచ్చు. కాశీకి వెళ్ళింది, అయోధ్యకి వెళ్ళింది, అయోధ్యకు 2 సార్లు వెళ్ళింది. ఎక్కువ అయితే ఊటీ వస్తున్నాయి. ఊటీ మొత్తం ఘాట్ సెక్షన్ అంటే ఎక్కువ బస్సులో కొంతమంది అది రిజెక్ట్ చేస్తారు. అయినా మన బస్సు ఊటీకి కూడా 2-3 ట్రిప్పులు వెళ్ళొచ్చింది. ఫస్ట్ ట్రిప్ ఊటీకే వెళ్ళొచ్చింది. దాని తర్వాత 2 కేరళ ట్రిప్పులు కొట్టింది. దాని తర్వాత కర్ణాటక పోయి వచ్చింది, మన అది ఆదియోగి పోయి వచ్చింది. ఆదియోగి తర్వాత తిరిగి వచ్చింది. ప్రతి ఒక్కటి ఒక కస్టమరు మామూలుగా మనం బండి తీసుకొని వెళ్ళిరనుకో ఒక 10-15 టెంపుల్ కవర్ చేసుకొని వస్తారు. అట్లా విజయవాడ కూడా పోయింది మొన్న ఒకసారి, మొన్న స్వర్ణగిరి కూడా పోయింది 2 సార్లు. నిన్ననో వండర్లా పోయి వచ్చింది, నిన్న 10 o'clock వచ్చింది బండి. ఎట్లా ఉంది కదా ఈరోజు ఖాళీ ఉందని చెప్పేసి పూజ తీసుకొచ్చినాం. మన యూట్యూబ్ తరపు నుంచి వస్తే ఎంతో అంత డిస్కౌంట్ కూడా చేస్తుండు బావ. డ్రైవింగ్ కూడా మన బావనే చేస్తాడు. అంటే మన సొంతం బండి, మనకి అంతా ఎక్కడ కావాలంటే అక్కడ ఆపడం, మీకు ఇష్టం ఉన్నట్టు వండుకొని తినడం, ఏ ఇబ్బంది ఉండదు. చాలా ఫ్రెండ్లీ ఉంటాడు బావ, చాలా బాగా. మీరు ఎక్కడికైనా వెళ్ళొచ్చి, ఏ టెంపుల్కి వెళ్ళొచ్చినా కానీ ఆయనకు రూట్లు అన్నీ తెలుసు, పార్కింగ్ తెలుసు, ఎక్కడ ఆపుకోవాలి, ఎక్కడ రూమ్స్ దొరుకుతాయి, ప్రతి ఒక్కటి మీ స్టేయింగ్ కానీ ఇబ్బంది ఉండదు. ఇందులో బెడ్ వేసుకోవచ్చు, ఒక 4 సీట్లు తీసేసి బెడ్ వేసుకొని మీకు సిట్టింగ్కి దాని దీనికి అన్ని విధాలుగా ఇక చిన్నపిల్లలు వస్తే పడుకోవడానికి 2 బెడ్లు వేసుకోవచ్చు, అటు ఇటు ఒక 4-5 పడుకునే అంత ప్లేస్ కూడా మనం సెటప్ చేసి ఇస్తాం. ఏసీ కూడా ఫుల్ ఏసీ ఉంటుంది, కొత్త బస్సు కాబట్టి ఏ ఇబ్బంది ఉండదు. బండి కూడా పర్ఫెక్ట్ డ్రైవింగ్ బావా. ఇంకా ఆయన ఇంతకుముందుకు మొత్తం అన్ని ఆల్ ఇండియా తిరిగి తిరిగి ఉన్నాడు కాబట్టి ప్రతి ఒక్క ఏరియా రూట్లు కూడా తెలుసు, బస్సులు నడిపి ఉన్నాడు. ఇప్పుడు ఇంతకుముందుకు మొత్తం లారీల పైన ఉంటుండే. నెలలు ఒక 5-6 నెలలు కంటిన్యూగా తిరిగిన తర్వాతనే ఒక అవగాహనతో బండి తీసుకోవడం జరిగింది. ఇబ్బంది ఉండదు అనమాట. కొంతమంది పెళ్ళిళ్ళకి వెళ్తే ఇబ్బంది పడుతుంది డ్రైవర్ తోటి, ఎట్లా మూవ్ కావాలి ఏందని చెప్పేసి అట్లే ఉండదు. చాలా ఫ్రెండ్లీగా మూవ్ అవుతాడు బాగా. అయితే నెంబర్కి అయితే కాల్ చేయండి, మళ్ళీ పెడుతున్నా. ఆ నెంబర్ కాల్ చేసినట్టయితే మీరు బస్సు బుక్ చేసుకోవచ్చు. ఫ్రీగా మాట్లాడి ఎంత పర్ కిలోమీటర్కి ఎంత అని చెప్పేసి మాట్లాడి మన యూట్యూబ్ తరఫు నుంచి ఎంత అంత డిస్కౌంట్ చేసుకొని వెళ్ళిపోవచ్చు, ఏ టెన్షన్ ఉండదు. బస్సు కూడా మీరు చూసుకోవచ్చు వచ్చి పార్కింగ్కి ఇక్కడనే ఉంటుంది మన భాగ్యలతలో. కిరాయి లేనప్పుడు, కిరాయి ఉన్నప్పుడు అయితే ఒకవేళ మీరు చూడాలనుకుంటే వీడియోలు కూడా పెడతాం. ఇట్లా వీడియోలో కూడా చూస్తారు కదా, మనకి ఎట్లా యూట్యూబ్లోనే ఉంది మన ఫుల్ వీడియో వచ్చేసి. ఆ వీడియో కూడా ఫస్ట్ స్టార్టింగ్ తీసుకున్న వీడియో కూడా నేను కింద లింక్ ఇస్తా, ఆ లింక్ క్లిక్ చేసినట్టయితే మీరు ఆ ఫుల్ వీడియో కూడా చూడొచ్చు.